చిన్నపిల్లలు స్కూల్లో ఆడుకుంటూ పాడుకుంటూ చదువుకుంటున్నటువంటి వాళ్ళు, వారిని కూడా ఈ మత మార్పిడి జాంబీగాళ్ళు టార్గెట్ చేస్తూ ఉంటారు. చంకలో ఒక పుస్తకం పెట్టుకుని మెదడులో ఇంత మట్టి పెట్టుకుని ఇష్టం వచ్చినట్లుగా అలా ఒక మాటు వేసిన గుంట నక్కల మాదిరిగా వ్యవహరిస్తూ ఉంటారు. వీళ్ళు ఒక ఎత్తుగడ వేస్తారు. ముఖ్యంగా సమ్మర్ హాలిడేస్ టైంలో సండే స్కూల్స్ అని స్టార్ట్ చేస్తారు. అంటే ఖాళీగా ఉంటారు కదా పిల్లలు, తల్లిదండ్రులు కూడా కాస్త ఆ పిల్లల నుంచి విరామం ఉంటుందని చెప్పేసి పంపిస్తారనే ఉద్దేశంతో సండే పూట మా చర్చికి పంపించండి, ఆటలు పాటలు బహుమతులు అలాగే ఫుడ్ కూడా పెడతాము పంపిస్తాము అని చెప్తే వెర్రి సెక్యులర్ బుర్ర కలిగినటువంటి హిందువులు పంపిస్తారు. కానీ ఆ పిల్లల్లో ఆ వయసులోనే మెల్లగా మెల్లగా మతంని ఎక్కిస్తారనమాట. ఈ విషపు మతాన్ని ఎక్కిస్తారు. ఒకడే దేవుడు, వాడే నిజ దేవుడు, వాడు కాకుండా ఇంకొకడు వస్తే బూచోడు వస్తాడు, అగ్నిలో వేస్తాడు, ఈ దరిద్రపు కబుర్లన్నీ చెప్తారు. మనిషిని మనిషిలా కాకుండా ఒక అదుపు తప్పిపోయినటువంటి లేదా ఇంకొకడికి సరెండర్ అయిపోయినటువంటి ఒక దరిద్రపు గుట్టు భావజాలాన్ని ఎక్కిస్తారు. ఈ భూమికి భారం ఇటువంటి భావజాలాలు. అలా ఛత్తీస్గఢ్లో కూడా ఒక దారుణమైనటువంటి ఘటన వెలుగు చూసింది. దాని గురించే ఈ వార్త. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో అక్రమ మత మార్పిళ్ల కేసు ఒకటి వెలుగు చూసింది. ఏకంగా చిన్నారుల్ని మత మార్పిళ్ల ఈ ముఠ, మత మార్పిళ్ల ముఠ అంటే జాంబీస్, ఈ జాంబీస్ టార్గెట్ చేశాయి. తల్లిదండ్రులను ఏమార్చి విద్యార్థులను ప్రలోభపెట్టి పాఠశాలల దగ్గర విద్యార్థులను మతం మార్చేందుకు రంగంలోకి దిగాయి. ఇలా పిల్లల్ని మోసం చేసి ప్రలోభపెట్టి క్రైస్తవ్యంలోకి మార్చేస్తున్న ముగ్గురు మహిళల్ని, మహిళా జాంబీల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. పాఠశాల ముగిసిన తర్వాత బయటకు వచ్చే పిల్లలపై ఒత్తిడి తెచ్చి, లేకపోతే ఏమన్నా చాక్లెట్లు బిస్కెట్లు లాంటివి ఇచ్చి చర్చికి వెళ్ళాలి అని ఈ ముగ్గురు చెప్తూ ఉంటారంట. సరదాగా పిల్లలు ఏం తెలుసు వాళ్ళకి, ఏదో ఒక విధంగా ట్రాప్ చేయడం ఈ జాంబీలు. ఈ తంతు ప్రతిరోజు కొనసాగుతుందట. చివరి బెల్ల కొట్టిన తర్వాత బయటకు వచ్చేటటువంటి విద్యార్థుల్ని మాటలతో మాయచేసి వారితో సంభాషించి హిందూ దేవతలపై అసత్య ఆరోపణలు చేస్తూ, ఉదాహరణకు ఎలా ఉంటాయంటే, ఒక ఆంజనేయ స్వామి బిల్లను మెడలో వేసుకున్న పిల్లోడుంటే, అదిగో అది ఎందుకు వేసుకున్నావు నువ్వు, అది బోచి, అది సాతాన దెయ్యం, అలా వేసుకోకూడదు, ఇదిగో ఏసయ్యా అని చెప్తారు. ఏం తెలుసు వాళ్ళకి? ఈ దరిద్రపు కొట్టు జాంబీలందరూ కూడా వాళ్ళు నమ్మిందే నిజమని, మిగతాదంతా కూడా కల్పితాలు, అబద్ధాలు, దెయ్యాలు అని చెబుతూ బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు. అలా ఈ పిల్లల్ని కూడా హిందూ దేవతలపైన అసత్య ఆరోపణలు చేస్తూ, హిందూ దేవతలపై వ్యతిరేకంగా రోజు చెబుతున్నట్లుగా పిల్లలే చెబుతున్నారంట. ఈ విషయం వెంటనే హిందూ సంఘాల దృష్టికి వచ్చింది. ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. ఈ ముగ్గురు కిలాడీలను పట్టుకొని కేసులు నమోదు చేశారు. కనుక దయచేసి చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మన హిందూ తల్లిదండ్రులకు ఉంది. మన పిల్లలను నిరంతరం ఇటువంటి జాంబీల నుంచి, ఉగ్రవాదుల నుంచి, రకరకాలైనటువంటి మత మార్పిడి ఉగ్ర మూకల నుంచి రక్షించుకోవాల్సిన బాధ్యత మనపైననే ఉంది. మనకు భగవంతుడు తోడు ఉంటాడు, సత్యము సనాతన ధర్మము నిత్యము తోడుగా ఉంటుంది. కానీ మన అప్రమత్తత, మన ఎఫర్ట్స్ కూడా మన పిల్లల భవిష్యత్తుని జాగృతం చేస్తాయి. దయచేసి అర్థం చేసుకోండి.